ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు నుంచి మనం ప్రత్యేకంగా కృష్ణాష్టమి వరకు, అంటే ఈ నెలలోనే కదా వచ్చేది, ముకుందమాల కూడా సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ముందుకెళ్దాం. ముకుందమాల అనగా ముకుందస్య మాల, మోక్షప్రదునికి ముకుందునికి మాల అని అర్థం. భగవంతునికి పుష్పమాల సమర్పించిన ఎంత ఆనందమగునో అంత ఆనందమే రమణీయ భోగ్య శ్లోకములతో కూడిన మాలను సమర్పించట చేత కలుగును. ఈ ముకుందమాల 40 శ్లోకములు కలిగిన ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథమునైనను గొప్పదని భావించి అంగీకరించుటకు ఒకటి ప్రతిపాద్య మహత్యము, రెండు వక్తు మహత్యమును రెండు అంశముల కారణములై ఉన్నాయి. ప్రతిపాద్య మహాత్యము ఉండవలయనగా చెప్పబడిన విషయమును శ్రేష్టమైనదిగా ఉండాలి. ఎంతటి ఘనుడగు కవి కొనొచ్చిన అయినను విషయం గొప్పది కానిచో ఆ గ్రంథం ఆదరించబడదు. అది ఎట్లంటే కాళిదాసు అనేక గ్రంథములు రచించి ఉండెనను అంబాపరమైన శ్యామలాదండకం ఆదరింపబడినట్లు పుష్ప బాణ విలాసం మొదలగు తదితర గ్రంథములు ఆదరించబట్టలేదు. వక్తృత్వ మహత్యం ఉండవలెను అనగా గ్రంథకర్త శ్రేష్ఠుడై ఉండవాలి. ఎంతటి గొప్ప విషయంతో నుండి ఉన్నవాడిని వక్త ప్రసిద్ధుడు పరిశుద్ధుడు కాడిన గ్రంథం వాసికెక్కునది.
సరే, మంచిది.